ఏం అంత కింద 3 స్తంభాలు అవుతుంది.
హారతి అంటే ఇది ఇలా కనిపించారు దీన్నే
ఏంది ఇది?
హారతి అంటారు. అమ్మగారి డాబా పైన ఇలా కనిపిస్తే నీళ్ళు దెక్కుండా ఉంటాయని ఇలా కనిపించేవాడు.
కిందకి క్వార్టర్ దిక్కుండా
ఇప్పుడు పట్టది
అదిగో చూడు, చుట్టూ ఉంది కాంపౌండ్ వాడు.
నువ్వు అదంతా
ఏం చెదిరిపోవాలా. ఓ అక్కడ మళ్ళీ ఒకటి ఉంది, ఎట్లాంటిది.
అవును, అటువైపుకి ఎంట్రన్స్ అదే అనుకుంటా, మెయిన్ ఎంట్రన్స్. మనం వెనక నుంచి వచ్చాము కదా.
ఇటుకుండా
ఇక్కడ బాగానే ఉంది, ఇది బాగానే కట్టించారు, దానికంటే కూడా ఇదే బాగుంది. పైన
గూళ్ళు చూడు ఎలా పెట్టారు వరుస దీపాలు పెట్టడానికి. ఒక్కొక్క గుట్లో ఇటు ఇటు పొల్లయి, ఇటు నీళ్ళు ఇటు
ఈ బుర్జులు అబ్బాయి ఆ మూలన ఆ మూలన ఇంకా హైట్ ఉంటాయి. పైన
ఇక్కడ ఒకటి ఉంది,
4 మూలలు ఉంటాయి బుర్జులు. అది గోడ, అది అది ఏడ, ఇది ఏడ కూడా.
ఇదిగో ఇక్కడ ఈ మూల ఉంది, ఆ మూల ఉంది. అవును, ఈ మూల ఉంది.
బురుజులాగా
అవి బురుజు ఏమైందంటే పైనుండి అక్కడి నుంచి దూరాన్ని నుంచి వాచ్ చేస్తుంటాడు అనమాట. సెంట్రీలు, అది సెంటరింగ్ పోస్టులు బురుజులు.
అవును, దా అందులోకి వెళ్దాం దా
ఏంటి బురుజులు
బురుజులోకి.
ఇటు గుడ్డి కడుతున్నారు.
అది కింద మనం వచ్చేటప్పుడు మెయిన్ ఎంట్రన్స్ కనపడింది చూడమా, అదే ఆ ఎంట్రన్స్. అసలు ఆ ఎంట్రన్స్లోకి వెళ్ళొచ్చు. ఇటు వెళ్దాం లేదా?
ఒక్కొక్క రాయి
అసలు ఈ రాయి డాడీ, ఇంత రాయి పక్క నుంచోపో ఒకసారి నువ్వు, సైజ్ అర్థమైంది అసలు. ఎంత పెద్ద రాయి అసలు.
కొండవాళ్ళు కొద్దిగా సవరణ చేసి
నీకు ఆల్మోస్ట్ సగం కంటే ఎక్కువ ఉంది హైట్. 3 అడుగులు ఉంటుంది ఈజీగా రాయి. 3 అడుగులు ఎత్తు, 3 అడుగులు వెడల్పు ఉంటుంది.
3 అడుగులే, 3 అడుగులే,
4 అడుగులు ఎలడుపు లేదు ఎక్కువ, బాగా
దాదాపు 4 అడుగులు.
ఎలడుపు
అసలు ఎంత బరువు ఉంటుంది, కదలను కూడా కదలదు.
అదే
అవును, ఒక్కొక్క రాయి అసలు మామూలు తక్కువ ఉంటుంది. అన్ని రాళ్ళు అట్నే ఉన్నాయి చూడు పెట్టి ఈ సెంటర్లో పెట్టుకుని మళ్ళీ గంటలు పెట్టుకోవడానికి అనమాట. అవి మధ్య మధ్య కంతలు
అసలు వాళ్ళన్నీ పైకి తెచ్చి లేపినందుకు
షార్ట్గా ఇది చేయడానికి. మళ్ళీ ఇయ్యో ఫిరంగులు, ఈ ఫిరంగులు ఇక్కడ
నాకు తెలిసి ఫిరంగులు అయి ఉంటాయి, తీసిపోయి ఉంటారు. ఆ హోల్స్ అదంతా ఫిరంగులు అయి ఉంటాయి. ఒక్క ఫిరంగు కూడా ఉంచలేదే, ఏ ఇనప కొట్టుడు కమ్మేశారు.
ఫిరంగు
కొన్నిటి మీద చెక్కారు చూడు, బాగా చెక్కారు.
అమ్మరు కందిని వాళ్ళు ఎత్తపోయారు. ఏనుగు రాతి మీద
ఏనుగు బాగా చెక్కారు, కొన్నిటి మీద చెక్కారు.
వీటిని పడేశారు చూడు, ఒరిగి పడ్డాయి.
వాళ్ళు పడేలా
గోడ ఒరిగింది,
అవును,
ఖాళీలు వచ్చి
ఎక్కబాకలే అటు మరి
మరీ అదరి కొద్ది
గోడ ఒరిగింది.
వెళ్ళబాకలే డాడీ.
ఈ గోడే
ఎంత కందకమో ఇంకా చాలా బూడిపోయింది.
ఇక్కడి నుంచి బాగుంది వ్యూ.
ఇది చాలా బూడిపోయింది.
లైన్
ఇంకా అది మొత్తం మళ్ళీ ప్రొక్లైనర్ పెట్టేసి నీళ్లు పెట్టి అవతల పక్క కూడా గోడ కట్టించారు.
గోడ ఉందిగా.
ఈ మిగిలిన రాళ్ళన్నీ పెట్టి సపోర్టింగ్ పెట్టారు.
అదిగో వాళ్ళు ఏదో పిలుస్తున్నారా? సర్లే.
వాళ్ళు చూడటానికి
ఇదిగో ఇది ఇంకో ఎంట్రన్స్ పైకి రావటానికి.
అదే మరి అటు ఇటు ఆదరిగా ఇదరిగా రెండు పక్కలుగా.
యా చెట్లు మాత్రం మెత్తంగా ఎన్ని పెరిగి అన్నీ యాప.
దా అందులోకి వెళ్దాం బురుజులో.
ఏముంది బురుజులో అంత చెట్లే పోయిరా.
ఊరకా వెళ్ళొద్దాం.
ఇంకా ఎత్తు మీద ఉంటే ఇంకా ఎక్కువగా ఉంటుంది.
ఇక్కడ కొంచెం ప్లాట్ఫామ్ లాగా కూడా ఉంది చూడు ఇక్కడ ఇటు పక్కన.
సాంఘిక కార్యకలాపాలు అన్నట్టు అంతా
ఈ బురుజు మీద నుంచి మొత్తం క్లియర్గా కనపడుతుంది వ్యూ. ఈ బురుజుకు కూడా అక్కడక్కడ ఇట్లా ఓపెనింగ్స్ ఉన్నాయి చూసావా? ఇందులో గుర్రాలు కూడా రావచ్చేమో, అట్లా కట్టించారు ఇది.
అదంతా చూడు మెల్లలాగా మెరాపులాగా
మెల్లగా అప్పుడు అదంతా కూడా మెరక చేసి ఏవో కట్టారు బిల్డింగ్స్, అవన్నీ శిథిలం అయిపోయినాయి.
మెల్ల.
నాకు తెలిసి తర్వాత ముస్లిమ్స్ కట్టించినవి ఉన్నాయి రా, రాజులు కట్టించినవి. అంతకుముందు ముస్లిమ్స్ కంటే ముందు దండయాత్రలో పోయినాయి అవన్నీ. ఇవన్నీ హిందూ రాజులు కట్టించారు.
ఈ ఇంతవరకు హిందూ రాజులు డాడీ.
ఇది కాదు, ఆ దెబ్బ కూడా హిందూ రాజులు కట్టించినవి. అవి శిథిలం అయిపోయినాయి అటాక్ చేసినప్పుడు.
తర్వాత శిథిలం అయిపోయి
వాళ్ళు తర్వాత వాళ్ళు కట్టించుకున్నవి ఉన్నాయి
సెంటర్లో ఉన్నాయన్నీ ఇంకా వాళ్ళు కట్టించినాయి కదా.
ముస్లిమ్స్.